Praise the lord. పద్నాలుగవ సంకీర్తన ఒకటి నుండి ఏడు చరణాలు ధ్యానం చేసుకుందాం. కీర్తనలు లేక సామెతల గ్రంథాలలో బుద్ధిహీనుడు అని వాడబడిన మాట జ్ఞానము లేని వాని గురించి చెప్పబడినది కాదు. ఆ మాట అనైతికమైన వ్యక్తిని ఉద్దేశించింది. అతడు ఎందుకు బుద్ధిహీనుడు? ఎందుకంటే బుద్ధిహీనుడు తన హృదయంలో దేవుడు లేడు అనుకుంటాడు. దాని ఫలితం ఏమిటి? వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడొకడును లేడు. దేవుడు ఆకాశము నుండి మానవుని దృష్టించి పవిత్ర హృదయము గలవాడెవడైనా ఉన్నాడా అని పరిశీలించాడు. దానికి జవాబు లేదు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. ప్రజలకు దేవుని భయం లేనప్పుడు వారిలో ఆత్మ సంబంధంగానైనా మరో విధంగానైనా జ్ఞానముండదు. దేవుడు లేడని చెప్పడం బుద్ధిహీనుడైన నాస్తికుని వాదం. నేడు ప్రపంచంలో అనేక మంది దేవుడు ఉంటే ఉండొచ్చు, కానీ ఆయన గురించి నేను ఆలోచించను అనే తత్వంలో బ్రతుకుతున్నారు. వారి ఆలోచనలలో దేవుడు లేడు కనుక వారి జీవితాలలో కూడా ఆయన లేడు. బుద్ధిహీనుడు దేవుడు లేడని చెప్పడం మాత్రమే కాక దేవుని విషయంలో కాదు అని కూడా చెప్తుంటాడు. దేవునికి కాదు అని చెప్పినప్పుడు జీవితం గురించి ఆయన కంటే మాకు ఎక్కువ తెలుసు, ఆయన అధికారం కంటే మా అధికారం గొప్పది అని ఆయనకు చెప్తున్నాం. తద్వారా ఆయన మనకు ఇవ్వగోరుతున్న ఆశీర్వాదాన్ని మనం త్రోసివేస్తున్నాం. దేవుని తిరస్కరించడంలో మానవుని సంపూర్ణ ప్రయ ప్రమేయం ఉంది. బుద్ధిహీనులు తన హృదయంలో అనుకుందురు అని ఒకటో వచనంలోను, రెండవ వచనంలో వివేకం గలవారెవరైనా ఉన్నారా అని దేవుడు ఆకాశం నుండి నరులను పరిశీలిస్తున్నాడు. ఇందులో హృదయానికి ప్రమేయం ఉంది. వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, మేలు చేయువారెవరునూ లేరు, ఒక్కడైనను లేడు అని మూడవ వచనంలో ఉంది. ఇందులో మన చిత్తం ఉంది. ఒకటి నుండి మూడు వచనాలలో మనస్సు, హృదయం పాపం చేత వశపరచబడినప్పుడు బుద్ధిహీనుడు దేవుడు లేడని చెప్తున్నాడని స్పష్టమవుతుంది. మీకు సమాధానం కావాలనుకుంటే దేవునికి అవును అని చెప్పండి. దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీ క్రీస్తునందు అవునన్నట్లుగానే ఉన్నవి అని రెండవ కొరింథీ ఒకటి ఇరవైలో రాయబడి ఉంది. మీ జీవితంలో దేవుని తొలగించడమే మీరు చేసే అతి పెద్ద బుద్ధిహీనమైన క్రియ. మీరు అలా చేస్తే మీ జీవమునకు, ఆశీర్వాదమునకు ఆధారాన్ని మీరు తిరస్కరిస్తున్నారు. బుద్ధిహీనులు చేసే తప్పిదం మీరు చేయవద్దు.
ప్రభుని తట్టు తిరిగి ఆయన అధికారమునకు లోబడండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రాలు నాయన. ప్రభా నాయన, మీ యందు భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానమునకు మూలమని వాక్యం చెప్తుంది నాయన. మేము ప్రభా మీపై ఆధారపడి నాయన, మీరు మాకిచ్చిన జ్ఞానము చొప్పున నాయన ప్రభా మీ అధికారమునకు లోబడి మీరిచ్చే వాగ్దానాలు పొందుకోవడానికి, మీ బిడ్డలుగా జీవించడానికి మాకు సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. God bless you.